హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఇదిగోండి, ఇది సముద్రం దగ్గర నుంచి, బోట్ల దగ్గర నుంచి తీసుకొచ్చిన చేప అండి ఇది. దీని పేరు గుడ్డాకరాయ్ అనమాట. సముద్రం చేపల్లో మంచి మంచి అదే ఏమంటారు, ఎక్కువ ఎక్కువ ఫేమస్ అయిన చేపల్లో ఇది కూడా ఒకటండి.
రుచి ఎక్కువ ఉండిద్ది, ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
రుచి ఎంత ఎక్కువ ఉంటుందో ముళ్ళు కూడా అన్నీ ఎక్కువ ఉంటాయి అనమాట.
ఆ సముద్రం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ చేపను అయితే ఎక్కువగా తింటారండి.
గుడ్
అంటే టేస్ట్ అంత బాగుండిద్ది. కాకపోతే దీంట్లో ముళ్ళు అనేవి ఎక్కువ ఉంటాయి. అందుకని చెప్పి చాలామంది బయట తక్కువ తింటారు.
తినరు, ముళ్ళు కోసం తినరు అనమాట, ఎక్కువ ఉంటాయని. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ తీర ప్రాంతం వాళ్ళు ఉంటారు కదండి, సముద్రం చుట్టుపక్కల వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ చేప అనేది బాగా తెలుసు, బాగా తింటారు. దీని టేస్ట్ అనేది వాళ్ళకి తెలుసు అనమాట. ఇప్పుడు మనం బో మన బోట్ల దగ్గరికి వెళ్ళాం కదండి, వెళ్ళి పీతలు అవి తీసుకొచ్చినప్పుడు ఇంకా మా ఆయనకి ఇష్టం అని చెప్పి వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి కొత్తగా పడినవి కానీ, సపరేట్గా ఒక్క ఎలా పడినవి కానీ ఈయన ఇష్టంగా తింటారని చెప్పి మనకైతే ఇస్తారనమాట. ఎప్పుడు వెళ్ళినా సరే. ఈసారి అయితే గుడ్డాకురాయి పడింది. ఇది హాఫ్ కేజీ పైన ఉంటుంది, కేజీ దగ్గరలో హాఫ్ కేజీ పైన ఉంటుంది అనమాట. ఇంక ఇదైతే ఇది తెచ్చుకున్నారు. ఇప్పుడైతే ఇది దేవి చేస్తుంది. చేసిన తర్వాత ఇది మేము ఎట్లా వండుకుంటాము ఏంటి అన్నది నేనైతే మీకు చూపిస్తాను.
ఇవి హైదరాబాద్లో ఉన్నప్పుడు తిన్నాం కదా మనం, ఒకసారి తెచ్చి చిన్నవి ఒక కేజీ తెచ్చుకొని తిన్నాం.
అవి చిన్నవి కొంచెం.
చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి చేప మాత్రం.
అవును, ఇది మళ్ళీ అప్పుడు తిన్న తర్వాత మళ్ళీ ఇంక ఇవాళ ఇప్పుడే ఐదేళ్ళు అవుతుందిలేండి. కోవిడ్ నైన్టీన్ అదే చి రెండు వేల పంతొమ్మిది కోవిడ్ పంతొమ్మిది అంటే కోవిడ్ నైన్టీనే గుర్తొచ్చిద్ది నాకు అప్పుడు అనమాట. ఇంక అప్పుడు తీసుకొచ్చి నా చేస్తే నేను వండాను అనమాట. సూపర్ ఉంది. ఓకే అండి, ఇప్పుడైతే ఇది చేసిన తర్వాత నేను కర్రీ అయితే చేసేస్తాను. ఇలాగైతే మీరు ఖచ్చితంగా మన వీడియోకి ఒక లైక్ చేయండి, అసలు మర్చిపోద్దు. లైక్ అయితే కంపల్సరీ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చేసావా ఈ చేప ఇంతకుముందు ఎప్పుడైనా నువ్వు?
ఇదే చూడడం కూడా.
చూడడం కూడా ఇదేనా?
ఇదే
టేస్ట్ చాలా బాగుండిద్ది ఈ చేప. గుడ్డాకురాయి అంటారు. కాకపోతే ముళ్ళు బాగా ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ చేపకి. ముళ్ళు ఎక్కువ ఉన్న చేప ఎప్పుడైనా రుచిగానే ఉండిద్ది. భలే రుచి ఉండిద్ది ఇది చేప.
ఇవి కూడా తీయాలా?
ఏంటి అవి తీసి కోసి లైట్గా కొంచెం కింద ఉంటే కోసేసి ఆ పైన తలకాయ తీసేసి రుద్దేసి.
కానీ గట్టిగా ఉన్నాయి ముళ్ళు.
అంటే ఈ చేప నిన్న తీసుకొచ్చాము, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాము, నిన్న వండలేదు కదా. చేప కూడా ఇంకా డీప్లో పెట్టేసరికి కొంచెం గట్టిగా అయిపోయింది.
బాగుంది.
చేప.
హ్మ్. ఫ్రెష్ చేపే ఆళ్ళు పట్టినయి. ఆమెకి చెప్పా నేను. ఏ చ మంచి చేపలు ఏమన్నా ఉంటే తీసుకోమ్మా నాకు. అంటే ఎక్కువ తీసుకోవద్దు. ఒక్క కేజీ అలా తీసుకో, ఒక్క చేపే ఏదన్నా. మళ్ళీ ఎక్కువ తీసుకున్నా మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరు తినరు చేపలు, నేను ఒక్కడినే తినాలి అది అని చెప్పి చెప్పా. అంటే వంజరం కానీ, పండుగప్ప, లేకపోతే గొరక, కానాగంతలు కానీ, లేదంటే కోనం, మాగ ఇలాంటివి ఏమన్నా మంచి చేపలు వచ్చినప్పుడు తీసుకోమన్నా.
అవును.
అంటే ఈసారి గుడ్డాకరే ఉందని తీసి పక్కన పెట్టా, మీరు అడిగారని తీసుకెళ్ళండి అంది. ఆ, వచ్చేసినాయి వద్దు తీసి.
ఉహుం, కన్నుతో వచ్చేస్తుంది.
ఉమ్, రుద్దుతావా?
సాల్ట్ వేసి
ఆ, సరే రుద్దు, ఆ పులుసు రావాలిగా మరి.
సాల్ట్ వేసి రుద్దేద్దాం.
ఉమ్,
తలకాయ కోసి
జనది.
జన
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు చేప అయితే చేస్తున్నారు బయట, దానికోసం నేను మసాలా రెడీ చేసుకుంటున్నా. మసాలా అంటే నేను ఏమి వేయనండి. ఇదిగోండి జీలకర్ర వేసా, అల్లం వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి జీలకర్ర వేసి మిక్సీ చేసుకుని కొద్దిగా ఇది నలిగిన తర్వాత ఒక ఉల్లిపాయ ఉంది కదండి, ఒక ఉల్లిపాయ వేసుకొని మిక్సీ చేసుకుంటా. ఇంక ఇంతే అండి మసాలా. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేస్తాను, ఇంక అంతే. ఆల్రెడీ జీలకర్ర వేసా కాబట్టి ఇంక ఎటువంటి మసాలాలు అవి ఏమీ వేయను. ఇదైతే మిక్సీ చేసుకుంటా ఫస్ట్.
తెల్లగా వచ్చింది కదా. ఏ సముద్రం చేపలు ఉట్టుకునే తెల్లగా వచ్చేస్తాయి. ఓ రుద్దాసలు పని ఉండదే.
అవును, వచ్చేసాయి. గట్టిగా ఉంటాయి కానీ సముద్రం చేపలు మెత్తగా అసలు ఉండవు చెరువు చేపలు.
ఇంకా ఇది తలకాయ
ఉమ్, వేసి
ఎలాగుందో చూడు చూడు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే మిక్సీ పట్టేసుకున్నా. ఇందులోనే ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా నేను. ఏది అల్లం వెల్లుల్లి జీలకర్ర ఉల్లిపాయ ఒక పచ్చిమిర్చి వేసుకున్నా. ఇప్పుడైతే ఇది పెట్టుకొని దాకా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసు కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఈ పేస్ట్ ఏదైతే చేసుకున్నామో అదైతే వేసేసుకుంటున్నా. సముద్రం చేపలు అంటే భలే ఇంట్రెస్ట్ మా ఆయనకి తినడం అంటే. ఏదైనా కొత్తగా కనిపించిందంటే ఖచ్చితంగా దాన్ని తిని తీరాల్సిందే అంటాడు. నేనేంటో మరి, నాకు ఏదైనా ఎప్పుడు తినంది కనిపిస్తే నాకు అదొక ఫీలింగ్ వచ్చింది. దీనికి అట్లా కాదు, కొత్త రుచి చూడాలి ఖచ్చితంగా అని అనుకునే రకం మా ఆయన. మా ఇద్దరికి టోటల్గా ఆపోజిట్ అనమాట. ఇదిగోండి కరివేపాకు అయితే వేగిపోయింది, ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకున్నాం. కచ్చా పచ్చగా ఇట్లా అల్లం వెల్లుల్లి ఇది ఉల్లిపాయ కచ్చా పచ్చగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదండి. అట్లా చేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా మారిపోతుంది. మనం చేసుకునే మసాలాలోనే ఉంటుంది దాని రుచి మొత్తం.
అయిపోయినాయా?
అయిపోయినాయి ఇగో.
ఇదిగోండి గుడ్డాకురాయి చేసి తీసుకొచ్చారు వీళ్ళు. చిన్న చేప అనుకున్నా కానీ ముక్కలు బాగానే వచ్చినాయి.
పెద్దదే అది, ముప్పావు కేజీ అలా ఉండిద్ది.
అదే అర కేజీకి ఎక్కువ కేజీకి తక్కువలా అలా ఉందిగా. ఇట్లా కమ్మని వాసన రావాలి. మనం ఏం చేసుకున్నా వేసుకునే మామూలు సింపుల్వే అయినా మనం వేసుకునే పద్ధతి ద్వారా ఆ స్మెల్ అనేది వచ్చింది అనమాట. ధనియాలు చూడండి, కావాలంటే ధనియాలు వేపింది ఒక స్మెల్ వచ్చింది, పచ్చిది ఒక స్మెల్ వచ్చింది. అలాగే గరం మసాలా కూడా చెక్క లవంగా వేసి చేసిన గరం మసాలా ఒక స్మెల్ వచ్చింది, చెక్క లవంగాలు విడిగా చేసుకున్నది ఒక స్మెల్ వచ్చింది అనమాట. అట్లా అనమాట చేసుకునే పద్ధతి బాగుంటే ఆటోమేటిక్గా రుచి దాని అంతటా అదే వచ్చింది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇది వేగిపోయింది కదా, కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఇందులో ఉప్పు కారం పసుపు కూడా వేసేసుకుందాము. చాలా ఈజీ అండి, చాలా అంటే చాలా సింపుల్ కూడా ఈ కూర వండుకోవడం. నేను ఇగురు చేస్తున్నాను అనమాట. చాలామంది పులుసు చేసుకుంటారు, కానీ నాకు ఇలాంటి చేపలు ఇగురు చేస్తేనే బాగుంటాయి అనిపిస్తుంది. నేను ఇగురే చేస్తాను. మ్యాన్ చేపలు కానీ ఇవి కానీ కానాగంతలు కానీ చాలామంది పులుసు చేసుకుంటారు, కానీ ఇగురు మంచి టేస్ట్ ఇచ్చిద్ది అనమాట చేపకు కూడా. ఇదిగోండి ఇది వేగుతుంది కదా, వేగి ఇట్లా కమ్మని వాసన రావాలి, అప్పుడు అది వేగిపోయినట్టు అర్థం అనమాట మనకి. పసుపు ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాను, కల్లుప్పు వేసాను, పసుపు, ఇప్పుడు కారం.
ఒకసారి కలుపుదామండి. ఇవన్నీ ఇట్లా కలిపేసుకున్న తర్వాత మనం ఇది కొద్దిగా సర్వ్ చేసుకున్నాక ఈ ముక్కలు కూడా వేసేసుకుందాము ఇందులో. ఇదిగోండి, వేసుకున్నాక నిదానంగా తిప్పుకోవాలి. ఈ మసాలా ఇటు కూడా పట్టేలాగా. చూసారు కదా, మొత్తం మసాలా అంతా పట్టించుకోవాలన్నమాట చేపకి. పట్టించుకున్న తర్వాత వాటర్ పోసుకుందాము. చాలా ఈజీ, చాలా సింపుల్, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం ఇట్లా మునిగే వరకు పోసుకుంటే చాలండి. ఒక ముప్పావు గ్లాస్ వాటర్ పడుతుంది నాకైతే. ఒకసారి కలిపేసుకుందాం. ఇంతే అండి. ఇది సిమ్లోనే, మీడియం ఫ్లేమ్లో కూడా కాదు, సిమ్లోనే ఉడికించుకుందాం. అట్లా ఉడికించుకుంటే బాగుండిద్ది. ఓకేనా? ఇది దగ్గరకు అయ్యాకైతే మీకు మళ్ళీ చూపిస్తా. ఈలోపైతే మీరు ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఉడుకుతుంది కదా, ఒక్కసారి కలుపుకుందాం మళ్ళీ. ఇదైతే ఉడుకుతూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర అయితే అన్ని రకాల పికిల్స్ అయితే ఉన్నాయి. Veg pickles, non veg pickles, dry fish, కారం, పసుపు. కొత్త సంవత్సరంలో మనకు ఆర్డర్స్ అయితే మంచి ఆర్డర్స్ వచ్చినాయండి. అందరూ కూడా చాలా మంచి ఆర్డర్స్ ఇచ్చారు. ఇంకా ఈరోజు శనివారం, రేపు ఆదివారం ఆపేస్తాం, ఎందుకంటే కొరియర్ ఉండదు కాబట్టి. ఇంకా సోమవారం అయితే ఫుల్ వర్క్ ఉందన్నమాట మనకి. పికిల్స్ కూడా సూపర్గా ఉన్నాయి సంజు గారు, ఎక్సలెంట్గా ఉన్నాయని మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు వాళ్ళు. గోంగూర బోటి అయితే అదిరిపోయిందండి అసలు. నిజంగా ఏదో సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి తిన్న ఫీల్ వస్తుంది మాకు, అంత బాగుంది అని చెప్పి చాలామంది అయితే చెప్తున్నారండి. మన దగ్గర కొరమేన్లు కూడా ఇప్పుడు బాగా వస్తున్నాయి కదండి. కొరమేను పికిల్ ఉంది, చక్కగా మంచి కొరమేన్లు దొరుకుతున్నాయి, పెద్ద కొరమేన్లు, కొరమేను పికిల్ ఉంది. అలాగే మన దగ్గర నాటుకోడి, చికెను, మటను, ప్రాన్స్, పీతలు అన్నీ ఉన్నాయండి. గో బోటి గోంగూర అన్ని రకాలు ఉంటాయి. చికెన్ గోంగూర, రొయ్యలు గోంగూర, మటన్ గోంగూర, ఏది కావాలన్నా సరే మనం చేసిస్తామన్నమాట ఆర్డర్ ప్రకారంగా. ఇక వెజ్ పికిల్స్ అయితే అన్ని రకాలు మన దగ్గర ఎప్పటికప్పుడే ఫ్రెష్ బ్యాచ్ ఉండిద్ది అనమాట. మీరు చక్కగా ఆర్డర్ చేసుకొని చక్కగా టేస్ట్ చేసేయండి, ఎందుకంటే చాలామంది ఆర్డర్ చేసుకున్నారు, చాలామంది సూపర్ ఉన్నాయి సంజు గారు, చాలా బాగున్నాయి పికిల్స్ అని చెప్పి అంటున్నారు. మరి అంత రుచికరమైన పికిల్స్ మీరు కూడా తినాలంటే కనుక మన స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఖచ్చితంగా ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్కగా దగ్గరకు అయితే వచ్చేసింది. ఇంకా చూడండి, ఇప్పుడైతే వేయించుకొని చేసుకున్న ధనియాల పొడి వేసుకుందాము కొంచెం. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేస్తా. ఇప్పుడు దీని టేస్ట్ ఎట్లా ఉందన్నది మా ఆయన చెప్తారనమాట. ఓకే అండి, కొంచెం ఇట్లా గ్రేవీలా ఉంటే బాగుండిద్ది. ఇదైతే ఆఫ్ చేసి అన్నం పెట్టేస్తాం ఆయన.
అయిపోయిందమ్మా కూర? ఎంతవరకు వచ్చింది?
అయిపోయింది, ఇదిగో నీకు అన్నం పెట్టేస్తా.
పెట్టేస్తున్నాను. ఓకే. గుడ్డాకిరాయి చేపల పులుసా, చేపల ఎగురా?
టేస్ట్ చూసి ఎట్లా ఉందో చేపల ఇగురు టేస్ట్ చూసి ఎట్లా ఉందో నువ్వు ఇప్పుడు చెప్పాలి నాకు.
గుడ్డాకిరాయి మామూలుగా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది, దాన్ని అసలు చెప్పవసరంలా, చూడవసరంలా.
నే నేను వండితే
అలాగే నువ్వు వండితే ఇంకా ఇరక్కొట్టేసిద్ది అనమాట. చూద్దాం మరి గుడ్డాకరాయి చేపల ఇగురు ఎలా ఉందో ఏంటో.
ఓకే. దా
అన్నం పెట్టి
తలకాయ తినవా?
తలకాయ ఇద్దరు పులుసులా పెట్టావేంటి ఇగురు?
నువ్వు టేస్ట్ చూసిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం మన ఇద్దరం. నీకోసం గుడ్డాకురే కూర.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుడ్డాకురై చేపని చక్కగా దగ్గరగా ఎగురైతే చేసింది సంజు. నాకు ఈ సముద్రం చేపలంటే పిచ్చ ఇష్టం అండి. నాకు అంత పిచ్చి. అందులో అన్ని రకాలు టేస్ట్ చూడాలి అన్నదే నాది ఇదనమాట. చాలా వరకు చూసేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి చూడాల్సినవి. అందుకని చెప్పి ఈ గుడ్డాకురై నేను ఇంతకుముందు తిన్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంది. ముళ్ళు ఎక్కువ ఉంటాయి, చాలా రుచిగా ఉండిద్ది. కాకపోతే అప్పుడు కొంచెం చిన్న సైజు, ఈ సైజు చేపలు అయితే తిన్నాను నేను. ఇప్పుడు ఇది పెద్ద చేప అనమాట, ఫ్రెష్ చేప. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. కూర అయితే వండింది. మరి ఎలా ఉందో ఏంటన్నది ఇప్పుడు టేస్ట్ అయితే చూసి చెప్తాను నేను. ఈ చేప అయితే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసామండి. నిన్నైతే వండలేదు, ఇంకా ఈరోజు అయితే చేసి వండారు. ఈ సముద్రం చేపలు ఎవరు తినరు అనమాట. నేను ఒక్కనే తినాలి ఇంట్లో. అంటే పిల్లలు తిన్నా ఏదో లైట్గా టేస్ట్ చూస్తారు, వాళ్ళకి నచ్చదనమాట ఈ సముద్రం చేపలు అనేది. అందరికీ కొంతమందికి నచ్చదు. కాకపోతే ఈ సముద్రం చేపలే తినాలండి, చాలా మంచిది ఈ సముద్రం చేపలు తింటే. మామూలు చెరువులో పెంచిన చేపల కంటే కూడా ఇవి రుచి కూడా బాగుంటాయి. కాకపోతే స్మెల్ కొంచెం డిఫరెన్స్గా ఉండిద్ది అని తినరు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి రుచి ఇవి.
కమ్మగా ఉంది ఇగురు. అదిరిపోయింది. ఇప్పుడు చేప తింటా. కొత్తిమీర వేయలేదా? కరివేపాకు వేసావు ఎక్కువ.
కొత్తిమీర లేదమ్మా.
కొత్తిమీర వేయాల్సిందిగా. గుడ్డాకరాయి చేపలు చిన్నయే చూసాను నేను మార్కెట్లో కూడా. ఇంత పెద్ద చేప నేను ఇదే చూడడం కూడా. ముళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇదిగో జాగ్రత్తగా తినాలన్నమాట. ఇది ముళ్ళు ఎక్కువ ఉంటాయి. మెత్తగా పిండి పిండిగా భలే రుచిగా ఉంది చేప అయితే. పండుగప్ప కొంచెం గట్టిగా ఉండిద్ది, దాంట్లో ముళ్ళు ఉండవు. దాని రుచి వేరు, దీని రుచి వేరు. కానాగంతలో ముళ్ళు పైన ఉంటాయి, మధ్యలో ఉండవు. దాని రుచి వేరు, అది గట్టిగా ఉండిద్ది. టోనా ఒకటి గట్టిగా ఉండిద్ది, మటన్ లాగా ఎర్రగా. ఇది పిండి పిండిగా మన చెరువు చేపలాగా భలే రుచిగా ఉండిద్ది ఇది టేస్ట్ అయితే.
పండుగప్పు కూడా అట్లానే ఉంటుంది, చెరువు చేపలాగా పిండి పిండిగా బాగుండిద్ది.
పొలుతుంటాయి అన్నమాట ఈ చేపలకి. బాగుంది కూర.
మరి అన్నావుగా పులుసు పులుసుగా ఉండవేంటని.
చేప కూడా మంచి రుచిగా ఉంది. ముళ్ళు ఉన్నాయి కాబట్టి కొంచెం నిదానంగా తినాలి. ముళ్ళు ఎక్కువ ఉంటాయి ఈ చేపకి. రుచి అయితే అదిరిపోయింది. చేపల పులుసు చేసుకోలేదా నువ్వు?
చేసుకోలే, ములక్కాయ పచ్చడి వేసుకొని తిన్నా,
చేపల పులుసు కన్నా బాగుంది అది.
సూపర్ ఉంది.
నేనైతే చక్కగా తినేసా. ముళ్ళు అయితే ఎక్కువ వచ్చినాయి దీనికి. ముళ్ళు చేప కదండి, దీనికి చాలా ముళ్ళు అయితే వచ్చినాయి. చక్కగా మూడు ముక్కలు వేసుకొని తిన్నా, కమ్మగా ఉంది కూర. దేవి అయితే తెలుసు కదా, వారంలో ఆరు ఆరు రోజులు నీసు తిందో, ఆదివారం ఒక్కరోజు తినిద్ది. ఆమె పచ్చడి అయితే వేసుకొని తింటుంది. ఇక నువ్వేంటి పచ్చడి వేసుకొని తింటున్నావు?
ములక్కాయ పచ్చడి వేసుకున్నా కొంచెం
చేపలు తిన్నావుగా, చేపల కూర.
తిన్నా బాగానే ఉంది.
చేపల కూర అయితే తిందండి, బాగానే ఉందని చెప్పి. ఆఖరిలో అయితే అన్నం పెట్టుకొని కొంచెం పచ్చడి వేసుకొని తింటుంది, పచ్చడి బాగుందని.
నన్ను చూసి తింటే
నిన్ను చూసి టెంప్ట్ అయిందా?
అన్నం వేస్ట్ అయిద్దని.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు తినేసాడు మా ఆయన, మేము కూడా తినేస్తున్నాం ఇంకా. ఈ రోజుకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.